మూసీ నదికి వరద పెరగడంతో మూసారాంబాగ్ బ్రిడ్జిని మూసేశారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ వార్తను మనం చూస్తున్నాం. హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ నుంచి మూసీకి వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది. నిన్న మధ్యాహ్నం నుంచి ఆ బ్రిడ్జిని మూసేశారు. బ్యారికేడ్స్ ని ఏర్పాటు చేశారు ట్రాఫిక్ పోలీసులు. గోల్నాక వైపు ఆ ట్రాఫిక్ ని మళ్లిస్తున్నారు. మా ప్రతినిధి శ్రీధర్ సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. శ్రీధర్, మూసీ పరివాహక ప్రాంతాల్లో ప్రస్తుతం సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ నుంచి ఎప్పటికప్పుడు మూసీకి వరద ప్రవాహం పెరుగుతూనే ఉంది కానీ తగ్గట్లేదు. అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. మరికొన్ని జిల్లాల్లో మాత్రం భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ ఎఫెక్ట్తో మాత్రం ఇటు చూసుకుంటే మాత్రం ఇటు హిమాయత్ సాగర్ కానీ ఉస్మాన్ సాగర్ కానీ రెండు జలాశయాల నుంచి కూడా భారీగా వరద నీరు మాత్రం మూసీకి చేరుతుండడంతో మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి బ్రిడ్జి మాత్రం పూర్తిగా మూసివేసిన పరిస్థితి నెలకొంది. చూసుకోవచ్చు, మనం ప్రస్తుతం మూసారాంబాగ్ బ్రిడ్జి దగ్గర ఉన్నాం. మూసారాంబాగ్ బ్రిడ్జిని మాత్రం నిన్నటి నుంచి కూడా మూసివేసిన పరిస్థితి నెలకొంది. నిన్న మధ్యాహ్నం మూసారాంబాగ్ బ్రిడ్జిని మూసివేశారు. ఎందుకంటే మొత్తం కూడా ఇటు వరద మాత్రం ఇటు మూసారాంబాగ్ బ్రిడ్జి పైనుంచి మొత్తం కూడా పొంగి పొర్లిన పరిస్థితి నెలకొనడంతో రెండు వైపులా కూడా ఇటు బారికేడ్లు ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. మొత్తం కూడా చూసుకోవచ్చు, బారికేడ్లు ఏర్పాటు చేసి ట్రాఫిక్ను మొత్తం కూడా గోల్నాక్ వైపు మళ్లించిన పరిస్థితి నెలకొంది. ఈరోజు రేపు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఇప్పటికే అధికారులు మాత్రం అలర్ట్ అయ్యారు. మొత్తం కూడా బ్రిడ్జి దగ్గర మాత్రం ఎవరిని కూడా లోపలికి ఎలవ చేయడం లేదు. ఎందుకంటే మూసీ మాత్రం ఉగ్ర రూపం దాలుస్తున్న పరిస్థితి నెలకొంది. మూసీ మీద కూడా చూసుకోవచ్చు, మొత్తం కూడా ఉగ్ర రూపం దాలుస్తుంది. ఎందుకంటే పైనుంచి వస్తున్న వరద కారణంగా ఇటు మూసీ నది కూడా భారీగా ప్రవహిస్తున్న పరిస్థితి నెలకొంది. దీంతో ఇటు మొత్తం కూడా ఈ మూసారాంగ్ బ్రిడ్జిని మొత్తం కూడా మూసివేసిన పరిస్థితి నెలకొంది. ఇటు అల్పపీడనం కూడా రాగల 2 రోజులు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అల్పపీడన ప్రభావంతో ఇటు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో చూసుకుంటే మాత్రం అత్యంత భారీ వర్షాలు కూడా కురిసే అవకాశాలు ఉన్న నేపథ్యంలో అధికారులు మాత్రం ఇప్పటికే అలర్ట్ చేసిన పరిస్థితి నెలకొంది. ఈ రోజు చూసుకుంటే మాత్రం ఇటు నిర్మల్, నిజామాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు మాత్రం ముందస్తు చర్యలు తీసుకున్న పరిస్థితి నెలకొంది. మొత్తం కూడా ఇటు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఇప్పటికే కొన్ని గేట్లు ఎత్తివేసిన పరిస్థితి నెలకొంది. హిమాయత్ సాగర్ కానీ ఉస్మాన్ సాగర్ కానీ కొన్ని గేట్లు ఎత్తివేశారు. ఈ రోజు రేపు కూడా భారీ వర్షాలున్న నేపథ్యంలో మరికొన్ని గేట్లు ఎత్తే అవకాశం ఉన్నందున మాత్రం ఇటు మూసారాంబాగ్ బ్రిడ్జిని ఇప్పటికే అధికారులు మూసివేశారు. ఎవరిని కూడా ఇటు రావద్దని కూడా హెచ్చరికలు జారీ చేశారు. దాంతోపాటు ఇటు మూసీ పరివాహక ప్రజల్ని కూడా ప్రజలు మాత్రం అప్రమత్తం చేశారు. రాగల 2 రోజులు కూడా భారీ వర్షాలున్న నేపథ్యంలో అధికారులు మాత్రం ముందస్తు చర్యలు తీసుకున్నారు. ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు రేపు కూడా కొన్ని జిల్లాల్లో మోస్తారు వర్షాలు, మరికొన్ని జిల్లాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు.
Right, thank you Sridhar.